హరి ఓం హరి ఓం.
గ్లాసులో దాంట్లో పెట్టకపోతే అందరికి ఫోన్ చేస్తాను సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రశ్నోత్తరిలో మనం ఉండాం. ప్రశ్నోత్తరిలో 20వ శ్లోకం, 20వ శ్లోకమేగా. ప్రశ్నోత్తరిలోని 20వ శ్లోకమే, స్తోత్రమంజరిలో కూడా 20వ శ్లోకమే. సరే. తత్వం కిం ఏకం శివం అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం పరం కిం త్వభయం సదైవ. ఈ సీక్వెన్స్ చూడండి. ఇక్కడ అడిగిన ప్రశ్నలలో సీక్వెన్స్ చూడండి. ఇదేంటంటే మొదటి ప్రశ్న తత్వం ఏమి, తర్వాత ఉత్తమమైనదేమి అంటే తత్వము తెలిసిన వాడే ఇలా ఉత్తమంగా ఉండగలుగుతాడు. తత్వము తెలియని వాడు ఈ ఉత్తమ స్థితిలో ఉండలేడు. అందుకని మొట్టమొదట తత్వం కిమ్ అన్నాడు. తర్వాత ఉత్తమమైనది ఏది అంటే సచ్చరితం. ఇంతటి సచ్చరితం అతను కలిగి ఉంటాడు. ఎవరు? తత్వము తెలిసిన వాడు మాత్రమే ఉండగలుగుతాడు. తర్వాత తత్వం తెలిసిన వాడు సచ్చరితం ఉంటాడు కదా, మరి లోకంలో అతని యొక్క పరిస్థితి ఎవరిపైన ఆధారపడతాడా, ఆధారపడడా అంటే ఎవరిపైన ఆధారపడేది ఉండదు అని తర్వాత త్యాజ్యం సుఖం కిం అనే దాన్ని తర్వాత ప్రశ్న వస్తుంది. దాని తర్వాత అతని నుంచి లోకానికి ఏమిటి ప్రయోజనం? అతని నుంచి లోకానికి ఏం ప్రయోజనం? అభయం. అభయం. అభయం అంటే
అంటే నేనున్నాను అన్నాను.
భయము లేనటువంటి స్థితి. భయము లేనటువంటి స్థితి తనకే కాదు, ఇతరులకు ఇస్తాడు. ఇతరులకు కూడా భయము లేని స్థితిని అతను చూపిస్తాడు. ఎట్లుండదండి ఇది? ఎంత ఎంత ఉన్నతమైనటువంటిదంటే చూడండి, చెప్పేదానికి చిన్న అంత ఉంది. సరే, దీంట్లో ఇప్పుడు ఉత్తమం సచ్చరితం యదస్తి అనేటువంటిది మనం చూస్తున్నాం. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, ఈరోజు ధ్యానంలో మీరు ఒకటేమన్నా గుర్తించినారా? ఏమిటంటే దీనికి ఇది మనకు అర్థం కావాలంటే, ఏది అర్థం కావాలంటే, ఇప్పుడు ఆచార్యులు వారు చెప్తున్నటువంటిది మనకు అర్థం కావాలంటే, నిర్మలంగా కూర్చున్నాం కదా, ఏం తెలిసింది? ఒకటి గుర్తించాల్సి ఉంది. ఏమిటి గుర్తించాల్సి ఉందంటే, తెలివిగా మాత్రం ఉండుట. తెలివిగా ఉండుట. తెలివి అనేటువంటిది ఇక్కడ స్పష్టం కావాలి. తెలుసుకునే సామర్థ్యం ఉందిగా, తెలుస్తుందా మీకు అది?
తెలుసుకునే సామర్థ్యం. శరీరం పాటికి శరీరం ఉంటుంది, శరీరం ఏం తెలుసుకోదు, మైండ్ ఏం తెలుసుకోదు. ఆ తెలుసుకునే సామర్థ్యం ఏదుందో ఆ తెలుసుకునే సామర్థ్యము మైండ్ని తెలుసుకునేటట్లుగా చేస్తూ ఉంది, శరీరాన్ని కూర్చునేట్లుగా చేసింది. కరెంటు ఈ బల్బ్ ఏం వెలగట్లేదు, బల్బ్ వెలుగుతుందా? కరెంటు బల్బును వెలిగేటట్లు చేస్తూ ఉంది. బల్బులో అన్నీ కరెక్ట్గా సక్రమంగా ఉంటే ఏమవుతాయి? అవి వెలుగుతుంది. ఆ ఫిలమెంట్ కరెక్ట్గా ఉండి దానికి ప్లస్ మైనస్ అక్కడ కరెక్ట్గా కన సెట్ ఉంటే అది వెలుగుతుంది. దానిలో సామర్థ్యం ఈ వెలుగు రూపంగా మనకు బయటపడతా ఉంది. అదే విధముగా నేను గమన కూర్చుంటే మీకు శరీరము ఒక మిషన్ అని చెప్పినాను, ధ్యానములోనే చెప్పినాం. ఈ శరీరము ధ్యానముగా, ఈ శరీరమును ఒక మిషన్గా మనం చూడగలిగినామా? శరీరం ఒక మిషన్ అవునా కదా? చూడు, కన్నులు చూస్తున్నాయి అంటే కన్నులు అనేటువంటిది ఒక పరికరం, చెవులు అనేది ఒక పరికరము, ముక్కు అనేది ఒక పరికరము, నోరు అనేది ఒక పరికరము, నాలుక ఒక పరికరము, గొంతు ఒక పరికరము, చెస్ట్, లంగ్స్ ఏమో ఈ పక్క ఉంటాయి, ఈ పక్క ఏమో హార్ట్ ఉంటుంది. ఇవి ఒక పరికరాలు, ఇవి పనిచేస్తున్నాయి. పొట్టలో ఏమేమో జరిగిపోతూ ఉంది, ఒక కిడ్నీ ఉంది, లివర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఫంక్షన్స్ చేస్తున్నాయి కదా. ఇవన్నీ మిషనా లేకపోతే వేరే ఏమన్నా? ఈ ఈ పెట్రోల్ ఇంజిన్ చూసినారా మీరు ఎప్పుడన్నా? Engine, oil engine, petrol engine అంటే ఆయిల్ పోస్తే, డీజిల్ పోస్తే స్టార్ట్ చేస్తారు. దానికి ఒక లివర్ ఇది ఉంటుంది, వేసి తిప్పినారంటే చక్రాన్ని తిప్పి ఆ లివర్ని తిప్పిన తర్వాత చక్ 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 అని ఇంకా స్టార్ట్ అవుతుంది. అది అదేం చేస్తుంది? నీళ్ళనెత్తి వస్తుంది. పంపు ఉంటుంది, పంపు కనెక్ట్ చేస్తుంటారు. లివర్లు రెండు ఆడుతూ ఉంటాయి, పైకి కిందికి పైకి కిందికి ఆడుతూ ఉంటాయి.
అది పోయి కరెంట్ ఇంజన్ వచ్చింది, కరెంట్ మోటార్ వచ్చింది ఇప్పుడు, HP horse power. సరే, ఇప్పుడు ఏమంటున్నానంటే ఆ ఇంజన్ తిరుగుతూ ఉందా లేదా? ఆ ఇంజన్ తిరుగుతూ ఉంది కదా. ఆ ఇంజను ఇప్పుడు ఎట్లా పనిచేస్తూ ఉంది? దానికి డీజిల్ వేసినావు, దాన్ని స్టార్ట్ చేస్తే ఏమవుతుంది? తిరుగుతూ ఉంది, పనిచేస్తుందిగా. ఈ శరీరము కూడా ఇంజన్ అవునా కాదా?
దీనికి ఆహారం వేస్తే
దానికి డీజిల్ వేసినావు, దీనికి ఆహారం అన్ని డీజిల్ వేస్తున్నావు. ఈ ఆహారం అనే డీజిల్ వేసిన తర్వాత ఇది ఇంజన్ పనిచేస్తూ ఉంది. దాంట్లో డీజిల్ అయిపోతే ఆ మిషన్ ఆగిపోతుంది.
పనిచేయదు.
దీంట్లో కూడా డీజిల్ అయిపోతే పనిచేయదు. దీంట్లో శక్తి, ఆ ఆహారం యొక్క ప్రభావము కొంచెం ఎత్తిపెట్టుకొని ఉంది శరీరం, అందువలన ఆ శరీరం పనిచేస్తూ ఉంది.
దీనికి ఆహారం అనేది కూడా రెండే
అన్నీ గాలి కూడా వేయాల నువ్వు. ఇవన్నీ డీజిల్. ఇక్కడ నీకు అర్థమయ్యేదానికి ఒకటి చెప్పినాం, ఇంకా నువ్వు అన్నింటినీ కలుపుకో, అంతటితో సరిపోదు, ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి. సరే, ఇవన్నీ వేసినావు కదా, ఇప్పుడు ఇది ఇంజన్ కదా. ఇది ఏమంటే ఇది ఇంజన్ అని చూస్తున్నామా? అది నేను అడుగుతా ఉండేది. ఇది ఇంజన్ అని కన్నా నువ్వు చూస్తే అప్పుడు నీకు తెలుస్తుంది తెలివి, అప్పుడు తెలుస్తుంది నీకు కరెక్ట్గా. ఫస్ట్ నువ్వు ఫీల్ కా, చూడడం అంటే ఇదొక ఇంజను, ఇదొక పార్ట్ ఉంది, ఇదొక పార్ట్ ఉంది, అట్లేం చూడాల్సిన పనిలే నువ్వు. ఇవి పనిచేస్తున్నాయి, ఇవి పనిచేస్తున్నాయి, దానికి విలువ అట్లివ్వు. దానికి విలువను అట్లా ఇచ్చినామంటే అప్పుడు ఏమవుతుందంటే, ఇది ఒక ఇంజన్, ఆ ఇంజను నా కంట్రోల్లో ఉంది, ఆ ఇంజన్ పైన నేను తిరుగుతున్నాను అని వస్తుంది. ఆ ఇంజన్ పైన తిరుగుతున్నానండి. ఇప్పుడు నడుస్తున్నామా లేదా? నడుస్తూ ఉండేది ఈ ఇంజన్తో తిరుగుతున్నాను.
ఇంజన్ పని చేస్తే నడుస్తాము.
ఈ ఇంజన్ పనిచేస్తే కాదప్పా, ఇప్పుడు నువ్వు నడిచి వచ్చినావా లేదా? ఇంజన్ పనిచేస్తూ వచ్చినావా లేదా నువ్వు నడిపించినావా? నువ్వు పని చేపించి ఈ ఇంజన్ నడిపించి నువ్వు తీసుకొచ్చినావా, లేకపోతే ఇంజన్ పాటికి ఇంజన్ దొలుకొని వచ్చిందా? మరి నువ్వు ఇంజన్ పని చేస్తూ వచ్చినాను అంటున్నావేంటి?
ఇంజన్ కరెక్ట్గా ఉంటే మనం వచ్చినాము.
నువ్వు
మనస్సులో మనం అనుకుంటే రాగలుగుతాం.
అంటే నువ్వు దాన్ని నడిపించినావు కదా, నువ్వు నడిపించినావు. ఆ ఇంజన్ దాంట్లో ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ ఇంజను కరెక్ట్గా ఉండదు, ఏ ఇంజను కరెక్ట్గా ఉండదు, ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది దానికి. ప్రాబ్లం లేని ఇంజన్ ఏదన్నా ఉంటే చూపించు నాకు. ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. నువ్వు ఇప్పుడు దాన్ని ఏం చేసినావు? నువ్వు సైకిల్లో వచ్చినావా లేదా? సైకిల్లో వచ్చినావా?
లేదు,
సైకిల్లో రాలేదా?
మావాడు తీసుకొచ్చి ఇస్తాను.
సరే, పోనీ సైకిల్లో వస్తావు కదా మామూలుగా.
రోజు సైకిలే.
సైకిల్లో వచ్చినప్పుడు ఆ సైకిల్ కొత్త సైకిల్ మాదిరి ఉందా?
లేదు,
కొత్త సైకిల్ మాదిరి లేకపోయినా కూడా నువ్వు ఆ సైకిల్లో వచ్చినావా లేదా? ఆ సైకిల్ పనిచేసిందా లేదా? దానికి రిపేర్లు ఉన్నాయి లేవా?
ఉండదు, ఉండదు.
ఉండా కదా. మరి రిపేర్లు ఉంటే కూడా నీకు పనిచేసిందా లేదా?
చేసింది.
మరి అది చూపు. అది బాగుంటే వచ్చిన అనద్దు. ఇంజన్ ఉంది, ఆ ఇంజన్ ఉపయోగించుకొని వచ్చినాను. ముందు ఇది గుర్తించు, తర్వాత మళ్ళీ ఇంకొకటి చెప్తా. నేను చెప్పేది ఇప్పుడు మొదట్లో ఏం చేస్తానంటే, మొదట్లో ఒకటి చెప్తానండి. మొదట్లో ఒకటి చెప్పి ఆడుండను నేను. ఒక 10 దినాల తర్వాత, నెల తర్వాత, దీని తర్వాత ఇంకొకటి చెప్తా. మీరు అప్పుడు అట్లా చెప్పినారే అని అంటే, అవును, మొదట మిమ్మల్ని లాగలనా వద్దా? ఇటుకి లాగకుండానే నేను అది చెప్పినాను అనుకో, మీకు ఏమర్థమవుతుంది? స్వామీజీ ఏం చేస్తాడంటే డైరెక్ట్ చెప్తాడు. స్వామీజీ డైరెక్ట్, ఎందుకంటే వారి స్థాయి అది. ఆడు వినేటువంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి స్వామీజీ దగ్గర వింటున్నారు కాబట్టి వారు డైరెక్ట్గా వెళ్ళిపోతారు. మనము ఈడ మొదలు పెట్టినాం కాబట్టి ఏం చేయాలి మనం?
చిన్నగా పోవాలి.
చిన్నగా పట్టుకొని ఇంజిన్ లాగాలి కదా, కాబట్టి చిన్నగా పోవాలి మనం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఈ ఇంజన్ని నేను నడిపిస్తున్నాను. ఇంజన్ను నడిపిస్తూ ఉండేది అక్కడ మనస్సు అనేటువంటిది నడిపిస్తూ ఉంది. ఆ మనస్సు అనేటువంటిది శుద్ధ మనస్సు, అశుద్ధ మనస్సు రెండు ఉన్నాయి. అశుద్ధ మనస్సు వ్యక్తి. అశుద్ధ మనస్సును ఏమంటారంటే వ్యక్తి అంటారు. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వ్యక్తి అంతే. శాస్త్రం చెప్పిన పేరు వ్యక్తి. ఆడ స్త్రీ పురుష భేదము లేదు మనస్సుకి.
దానికి వయసు కూడా లేదు. మనసుకు వయసు ఉందా? ఎప్పుడు ఎట్లుంటుంది? మంచి యువకునిలాగా ఉంటుంది అది మనస్సు. వయసు అయిపోయిండేది శరీరానికే కానీ మనసుకు కాదు. వయసు అయిపోయిండేది శరీరానికే, మనస్సుకు కాదు. నేను ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నానంటే, ఆ మనస్సు అనేటువంటిది ఇక్కడ వ్యక్తి అశుద్ధ మనస్సు అది ఉంది, ఓకే బాగానే ఉంది. ఇప్పుడు మనం గమన కూర్చుంటున్నాం కదా, ఆ అశుద్ధ మనస్సును పనిచేయనీయకుండా ఉంచు, శుద్ధ మనస్సుగా ఉండు. అశుద్ధ మనస్సును నువ్వు పని చేయనీయకుండా నువ్వు చేయలేవు ఇప్పుడు. ఎందుకంటే అశుద్ధ మనస్సు అనేటువంటిది పైకి వస్తూ ఉంటుంది, అది దానికి బాగా అలవాటైపోయింది అది, కాబట్టి అది వస్తూనే ఉంటుంది. నువ్వు దాన్ని ఇప్పుడు ఏం చేస్తావంటే దాన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దు. దాన్ని డిస్టర్బ్ చేయకుండా శుద్ధ మనస్సుగా ఉండు. శుద్ధ మనస్సుగా ఉండుట అంటే ఇప్పుడు ఇక్కడ రెండు అంశాలు అదే చెప్పినాను. ఏమిటి? తెలివిగా ఉంది, శబ్దం వచ్చినప్పుడు శబ్దం కూడా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు నువ్వేంటంటే ఇక్కడ రెండు బాగా గమనించండి. శబ్దం విన్నావు, నువ్వు శబ్దంతో కలిసిపోయినావు అని అనుకో, తెలివిగా ఉండుట అనేది ఉండదు. అర్థమవుతుందా? ఇప్పుడు శబ్దం వినిపించిందండి. ఇప్పుడు ఇంటిలో కొడుకు తండ్రి ఇద్దరున్నారండి. కొడుకు తండ్రి ఇద్దరు ఉన్నప్పుడు ఏమంటే కొడుకు మాట్లాడుతూ ఉన్నాడు, ఈయన గమన చూస్తూ ఉన్నాడు, బాగానే ఉంది. ఇది శుద్ధ మనస్సుతో చూచుట. శుద్ధ మనస్సుతో చూచుట అంటే ఏంటి? కొడుకు మాట్లాడుతూ ఉన్నాడు, వింటా ఉన్నాడు అంతే, ఏం సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు వీడు ఏమవుతాడంటే, వీడు వింటూ ఉంటాడు, బాగానే ఉంది. వీడు కొడుకు మాట్లాడే దానితో కలిసిపోతాడు. కలిసిపోయినప్పుడు ఏమవుతుందంటే వీడికి కోపమో లేకపోతే సంతోషమో ఏదో ఒకటి కలుగుతుంది. ఇప్పుడు కొడుకు ఎగ్జామ్స్ రాశాడు, రిజల్ట్స్ వచ్చినాయి, ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వచ్చిందండి. ర్యాంక్ వచ్చిందనే విషయము తెలిసింది. ఇప్పుడు ఈ మనస్సు ఏమైంది? తెలివి ఏమైందంటే, తెలివి తెలివిగా ఉంటే ర్యాంక్ వచ్చిందని తెలుస్తూ ఉంది. నువ్వు తెలివిగా ఉంటే ర్యాంక్ వచ్చింది, అది తెలియబడిందిగా. ర్యాంక్ వచ్చిందనేది తెలియబడింది. నేను తెలివిగా ఉన్నాను, తెలివిగా ఉంటూనే ఈ ర్యాంక్ వచ్చిందనేది తెలియబడుతుంది. అప్పుడేమవుతుంది? వికారము చందము. అంటే తెలివిగా ఉన్నాం అప్పుడు. అదే ర్యాంక్ వచ్చింది ఎవరికి? ఎవరికి? నా కుమారునికి ర్యాంక్ వచ్చింది అన్నప్పుడు ఏమైందంటే ఈ తెలివిగా ఉండుట అనేది ఉంది చూడండి, ఆ తెలివిగా ఉండుట పోయింది. తెలివిగా ఉండుట అనేది అది అది కనిపించలే, దాని ప్రభావం లేదు ఇప్పుడు. దాని ప్రభావము లేకుండా ఈ వ్యక్తి ప్రభావం వచ్చేసి పైకి వచ్చేసింది. ఈ వ్యక్తి ప్రభావం పైకి వచ్చేసి ఇప్పుడు ఏమైందంటే ఆ తెలివిగా ఉండటం అనేది పోయి ఈ వ్యక్తి ప్రభావము నా కొడుకు ఇంత ర్యాంకు సంపాదించినాడు అనే భావన వచ్చే లోపల ఈ వ్యక్తిత్వ భావనలో సుఖ దుఃఖాలు ఉంటాయి. ఆ సుఖ దుఃఖాలు ఏమైపోయినాయి ఇప్పుడు? పైకి తారాస్థాయికి అంతా వచ్చినాయి. నా కొడుకు ఈ ర్యాంక్ వచ్చింది. వచ్చింది ఎవరికి ఇప్పుడు? అదే ఎవరికి కలిగింది అక్కడ? వ్యక్తికి. వ్యక్తి అంటే అశుద్ధ మనస్. వ్యక్తి అంటే అశుద్ధ మనస్సు. అశుద్ధ మనస్సు ఉండే ప్రదేశములోనే శుద్ధ మనస్సు ఉంది వెనకాల. నువ్వు శుద్ధ మనస్సుగా ఉండటం లేదు. శుద్ధ మనస్సు ఇప్పుడు కనిపించలా. శుద్ధ మనస్సు ఏమైపోయింది? డిసపియర్. అంటే అది కనిపించకుండా పోయింది. అశుద్ధ మనస్సు ప్రభావమే పైకి వచ్చేసింది. ఇలా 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 మనం ఏమైపోయినామంటే బాగా పెరిగిపోయి ఆ విషయాలను పట్టుకొని ఉన్నాం. వీడు వ్యక్తి, వీడు వ్యక్తి, జీవుడు కాదు. వాణ్ణి జీవుడు అని కొంతమంది ఏం చేశారంటే పేర్లు పెట్టేసి వాణ్ణి జీవుడు అనేశారు. వేదాంతం అలా చెప్పటం లేదు. మీరు భగవద్గీత తెలుసుకోవడానికి వచ్చారా? భగవద్గీత తెలుసుకునే దానికి వచ్చి ఉంటే భగవద్గీత ప్రకారంగా అంశ అనండి. ఇది అంశ. అంశ అంటే ఇక్కడ వ్యక్తి, ఒక వ్యక్తి అంతే. ఆ వ్యక్తిని గుర్తించే దాని కొరకు మనం ఏం చేసినామంటే పేర్లు పెట్టుకున్నాం. వ్యక్తిని గుర్తించేదానికి పేర్లు పెట్టుకున్నాం అంతే. మీకు సబ్జెక్ట్ అర్థమవుతుందా చెప్పుకుంటా ఉండే టాపిక్? ఏందో చెప్పుకొని పోతున్నాడని అనుకోవద్దండి, ఇట్లాగే ఉంటుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే, నేనేమంటున్నానంటే ఇప్పుడు అది గుర్తిస్తూనే ఉండాల. బాలగంగాధర్ తిలక్ అన్నారు కదా, వాళ్ళ మనవరాలు ఒక అమ్మాయి ఎగ్జామ్స్ రాసింది. ఎగ్జామ్స్ రాస్తే వచ్చి, తాతయ్య నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాను అని చెప్పిందట ఆవిడ, ఆ అమ్మాయి. ఈయన మంచిదమ్మా అని అనాలి కదా, అట్లా అనకుండా అమ్మ నీకు ఎన్నో ర్యాంక్ వచ్చింది అని అడిగాడట. ఎన్నో ర్యాంక్ నీది అంటే ఆ అమ్మాయినిందంట, తాతయ్య ర్యాంకులు అవన్నీ నాకు తెలీదు, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాను అంటే ఇప్పుడు అర్థం ఏమిటి చెప్పండి? నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాను అంతవరకే నాకు తెలుసు, వేరే వాళ్ళ గురించి వాళ్ళు ఏ స్థాయిలో ఉండారు నేనే స్థాయిలో ఉన్నాను అనేటువంటి కాంపిటీషన్ వచ్చేసిందని అనుకోండి. కాంపిటీషన్ వచ్చినప్పుడు ఏమైపోతుంది? చంచలత్వం వచ్చేస్తుంది, సుఖం ఉండదు, సుఖం ఉండదు, నీకు నాలెడ్జ్ నిలబడదు, నాలెడ్జ్ నిలబడదు. ఏదో కాంపిటీషన్ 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 అనేటువంటి దృష్టితో ఉంటుంది. అందువలన వీడేమైపోతాడంటే వీడంత పెద్ద స్థాయిలో ఉన్న స్థాయిలో స్టెబిలిటీ ఉండదు, ఒక నిలకడ, దృఢత్వం, స్థిరత్వం ఉండదు. వెంటనే ఆ తిలక్ గారు అన్నారట, అమ్మా ఎట్రా, నీ అంత బుద్ధి సామర్థ్యము నేను ఆలోచన చేయలేకపోయినానమ్మా, చాలా గొప్పగా చెప్పినావు నువ్వు, చాలా గొప్పగా చెప్పినావు, ఇదే నువ్వు కంటిన్యూ కా అని చెప్పినారట. అంటే ఇప్పుడు ఏమైపోతుందంటే మనము మనస్సుతో కమిట్ అయిపోతున్నాం, ఆ వ్యక్తిత్వ భావనతో కమిట్ అయిపోతున్నాం. కమిట్ అయిపోవడం అంటే దాంతో కలిసిపోతున్నాం, ఇదే నేను, నేనే ఇది అన్నట్లుగా అయిపోతున్నాం. ఇంట్లో వాళ్ళకు ఆరోగ్యం బాగాలా, ఇంట్లో వాళ్ళకు ఆరోగ్యం బాగాలా చెప్పేటప్పుడు చూడండి ఎట్లా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగాలా అంటే ఏందో ఈయనకేందో నెత్తిన పడిపోయి ఈయన మునిగిపోతున్నట్లుగా ఈయన ఫీల్. మా ఇంట్లో ఆడోళ్ళు లేరు, ఆడోళ్ళు లేకపోతే ఆడోళ్ళు లేరు, ఆహా ఆడోళ్ళు లేరు, ఏమో చూడండి. అంటే వీని బాధను వీని దీన్నంతా కూడా ఎట్లా ఉంది ఆ మాటలో ఆ ఎక్స్ప్రెషన్లో తెలిసిపోతుంది చూడండి. అర్థమవుతుందా నేను చెప్తాను? అంటే ఏంటి, వ్యక్తితో కలిసిపోయినాడు ఇక్కడ, వ్యక్తితో కలిసిపోయి కదా అది పడుతూ ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ.
ఏం చేసేదయ్యా, ఎంతకాలం అని చూపించేదయ్యా ఆరోగ్యం బాగాలేదు, ఎంతకాలం అని చూపించేదయ్యా ఆరోగ్యం బాగాలేదు అంటే ఏంటి? దాంతో కలిసిపోయి మనస్సు, నేను శుద్ధ మనస్సు అయితే నేను శుద్ధ మనస్సుననే భావాన్ని చాలా దూరం పెట్టేసి వీడు ఈ వ్యక్తిత్వ భావనలో బాగా కలిసిపోయి వ్యక్తిత్వ భావన దృఢమవుతా ఉంది. ఏమంటే వ్యక్తిత్వ భావన దృఢమవుతుందా లేకపోతే శుద్ధ మనస్సు దృఢమవుతుందా? వ్యక్తిత్వ భావన దృఢమవుతుంది. ఆ వ్యక్తిత్వ భావన దృఢమయ్యే కారణము చేత శుద్ధ మనస్సుకి దూరమై ఈ వ్యవహారము సత్యము అనేది నిశ్చయమైపోతుంది వీడికి. బాగా బాగా గుర్తించండి, అర్థమవుతుందా? ఎప్పుడైతే ఈ వ్యక్తి సత్యము అని తెలుసుకున్నప్పుడు దానిపైన పడిపోతాడు. ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? తత్వం సత్యం అని కదా తెలుసుకున్నాం. శ్లోకానికి రావాలి, మీరు ఎంతసేపు ఇట్లాగే తీసుకుపోతాను అనుకోద్దండి, ఇది ఎందుకు చెప్తున్నాను అనేది కూడా చూసుకోవాలి. తత్వం సత్యమైతే వ్యక్తి ఏమైనాడు? వ్యక్తి సత్యం కాదు, తత్వం సత్యం. ఆ తత్వాన్ని తెలుసుకునేది శుద్ధ మనస్సు. ఇప్పుడు నేను శుద్ధ మనస్సుగా ఉండాలి. శుద్ధ మనస్సుగా ఉండుటంటే ఉండుట అంటే రెండు అంశాలు ఇప్పుడు ఇక్కడ ఇవి తెలుస్తున్నాయి. తెలుసుకుండే నేనున్నాను, తెలుసుకుండే నేను అనేది బ్రాడ్గా ఉన్నాను. ఆ తెలుసుకుండే నేననే బ్రాడ్నెస్లో ఒకానొక ప్రదేశంలో ఈ విషయం తెలియబడతా ఉంది. ఈ రెండు ఉన్నాయి. అర్థమవుతుందా మురుగేష్ గారు? నేను శుద్ధ మనస్సుగా నేనున్నాను, తెలుసుకునేటువంటి వ్యక్తి ఉన్నారు చూడండి, ఆ వ్యక్తికి ఈడ భార్య అనేది కనిపిస్తూ ఉంది, భర్త కనిపిస్తూ ఉంది, కొడుకులు కనిపిస్తున్నారు, కూతుర్లు కనిపిస్తున్నారు, మనవళ్ళు కనిపిస్తున్నారు, మనవరాళ్ళు, ఇళ్ళు, వాకిండ్లు, భూములు, బుట్టలు, కీర్తి ప్రతిష్ట, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు తను ఎట్లున్నాడంటే శుద్ధ మనస్సు ఉంది, ఈ వ్యక్తి ఉన్నాడు, వ్యక్తిలో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఫోకస్ ఇవి చూడండి ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంటుందో. ఇవన్నీ ఫోకస్ అవుతూ ఉంటే కూడా నేను శుద్ధ మనస్సుని, శుద్ధమైన తెలివిని, ఆ తెలివి స్వరూపము నేను అనేది నువ్వు ముందు ధ్యానములో నువ్వు ఫస్ట్ ఫీల్ కా, ధ్యానంలో ఫీల్ కా. ధ్యానంలో ఫీల్ అయితే ఆ తరువాత నువ్వు వ్యవహారంలో ఇది వస్తుంది. ధ్యానంలో ఫీల్ కాకుండా వ్యవహారంలో నువ్వు ఉండాలంటే ఉండలేవు.
అది జరగని పని. ఎవడైనా కావచ్చు, వాడెవడైనా కావచ్చు, ఎంత గొప్పడైనా కావచ్చు, ఏ దేవుడైనా కావచ్చు, ఏ దేవుడైనా ఎంత గొప్పవాడైనా ఉండుట జరగదు. ఒకటే మార్గం, ఒకటే మార్గం ఏమిటి? శుద్ధ మనస్సు స్వరూపమైనటువంటి ఆ శుద్ధత్వ స్వరూపము. నేను శుద్ధ మనస్సు అని ఎందుకు చెప్తున్నానంటే, శుద్ధ మనస్సు ఎప్పుడు తత్వం వైపు ఉంటుంది, అశుద్ధ మనస్సు ఎప్పుడు వ్యక్తి వైపు ఉంటుంది. వ్యక్తి అంటే ప్రపంచం, వ్యక్తిలో ఉంది ఈ ప్రపంచం అంతా. ఈ శుద్ధ మనస్సు అనేటువంటిది బ్రాడ్, బ్రాడ్ అంటే విస్తృతమైనటువంటిది, దానికి అవధులు లేనటువంటిది, దానికి అవధులు లేనటువంటిది. ఈ అవధులు లేనటువంటి ఈ స్వరూపము నేను, దానిని నువ్వు గమన కూర్చుంటే మంత్రములు అక్కర్లా, తంత్రాలు అక్కర్లా, నువ్వు సైలెంట్గా ఉంటే ఇవి వ్యక్తికి సంబంధించిన భావాలు వస్తూ ఉంటాయి. కనిపిస్తున్నాయి, ముందర ఆడుతున్నారు పిల్లలు, క్రికెట్ ఆడుకుంటారుగా ఇటుకొచ్చి, నేను చూస్తున్నానుగా, నేను వేరుగా ఉన్నానుగా, క్రికెట్ ఆడేవాళ్ళు వేరుగా ఉన్నారుగా. అదేవిధంగానే నేనున్నాను, నేనుండగా అంటే ఆ తెలుసుకునేటువంటి సామర్థ్యం అనేది ఉంది. ఆ తెలుసుకునే సామర్థ్యము ముందర దో ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు పిల్లలు క్రికెట్ ఆడుతూ ఉంటే ఉంటాయి, పిల్లలు ఎవరు క్రికెట్ ఆడలేదని అనుకో, నేను గమన చూస్తూ ఉంటాను, అంత ప్రశాంతంగా ఉంది. అది ఫీల్ రావాల మొదట. అది ఇక్కడ మనకు ధ్యానంలో మనం దానిని గుర్తించగలగాలి. గుర్తించగలుగుట అంటే ఏమంటే అలా ఉండుట. గుర్తించగలుగుట అంటే మళ్ళీ అదొకటి ఉంది, దాన్ని నేను చూస్తున్నాను కాదు, అదే నేను అనేది వస్తుంది అక్కడ. అలా ఉన్నప్పుడు అప్పుడేమవుతుంది తెలుసా, నీకొక సామర్థ్యం వస్తుంది, నీకు ఒక సామర్థ్యం వస్తుంది. ఏం తెలిసినది? ఎంత సామర్థ్యం అంటే నీకు ఒక క్లారిటీ ఉంటుంది, అది ఒక క్లారిటీ వచ్చేస్తుంది. దేనిపైన సరే క్లారిటీ, ఏమి జరిగినైనా సరే వికారం చెందకుండా దీనిని